ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులు ఏదైతే శంకుస్థాపన చేశామో అవన్నీ కూడా ప్రతిరోజు కూడా నిరంతరం అటు ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి కానీ, స్థానికంగా ఉన్న కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కలిసి ప్రజలతో సమన్వయం చేసుకుని ప్రతిరోజు కూడా ఆ వర్కులన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఇరవై ఒకటి, ఇరవై రెండు డివిజన్లలో ఏదైతే పనులు జరుగుతున్నాయో ఆ ప్రాంతాల్లో స్థానిక నాయకులతో, కార్పొరేటర్తో, డివిజన్ ఇన్ఛార్జ్తో, అదేవిధంగా సోదరులు జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారితో కలిసి ఈ రెండు డివిజన్లలో కూడా పర్యవేక్షణ జరిగింది. ఇప్పటికే దాదాపు ఎనభై తొంభై శాతం పనులన్నీ కూడా పూర్తయినాయి. పనులు జరిగిన ప్రాంతాల్లో ఒక పక్కన క్వాలిటీగా స్థానిక డిపార్ట్మెంట్ వారితో పర్యవేక్షించి క్వాలిటీగా ఉండేటట్టు చూడడం, అదేవిధంగా ఇన్ టైంలో వర్క్ జరిగే విధానాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు మాటిచ్చామో మే ఇరవై లోపల మూడు వందల మూడు పనులు నాలుగు నలభై కోట్ల రూపాయలతో మే ఇరవై లోపల పూర్తి చేస్తామని చెప్పాము. అవన్నీ కూడా తప్పకుండా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా కూటమి నాయకులు, బీజేపీ నాయకులకు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారికి కానీ, ఇతర కార్పొరేషన్ అధికారులకు కానీ, కలెక్టర్ గారికి కానీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెడల్పు చేయాలి, వెడల్పు చేయాలి ఇంకా రోడ్డు.